సంవత్సరాది ఉత్సవాల సందర్భంగా మరి బలుసులమ్మ ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించి రేపు 4వ తారీఖు జరగబోయే అన్నదాన కార్యక్రమానికి జనసేన కార్యకర్తలు అంతా కూడా 1092 కేజీలని వితరణ ఇవ్వడం జరిగింది. మరి అమ్మవారి ఆశీస్సుల కోసం అందరూ బాగుండాలని చేసి ఈ కార్యక్రమాలన్నీ అమ్మవారి పూజలు చేస్తే ఈ ఊరంతా బాగుంటుంది అనేది 2014లో నిరూపించబడింది. ఎందుకంటే అప్పుడు దాకా ఉన్న వ్యాపారాలు కానీ అప్పుడు దాకా ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేసింది అమ్మవారి అనే నమ్మకం మాకుంది. ఖచ్చితంగా అమ్మవారి ఉత్సవాలను ఘనంగా చేసే విధంగా ప్రతి వారం సంతర్పణ మరి అమ్మవారి పేరు చెప్పి కొన్ని వేల మందికి సంతర్పణ చేసేటువంటి ఆ గుడికి మీరు అందరూ కూడా దాతలుగా ఉండి ఆ గుడిని ముందుకు నడిపించాలి. మన ఊర్లో మరి బలుసులమ్మ ఆలయాన్ని మరి మావుళ్ళమ్మ తల్లి ఆలయంతో సమానంగా మనం దాన్ని కట్టడం జరిగింది దాని 14లో. మరి అప్పటి నుంచి కూడా అమ్మవారి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ బలుసులమ్మ వారు మరొకసారి కోరుకుంటూ ఈ దాతలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాం.